అందుకే ఈరోజు వచ్చిన తెలంగాణను చెరపట్టిన చంద్రశేఖరరావు నుంచి విడిపించడానికి ఇవాళ గాంధీ కుటుంబం, సోనియా గాంధీ గారి పరివారం ఈరోజు మన మధ్యలోకి వచ్చిండ్రు మిత్రులారా. అందుకే రాబోయే ఎన్నికలలో జాగ్రత్తగా ఉండాలి, ఆలోచన చెయ్యాలి. ఈ తెలంగాణ నాలుగు కోట్ల ప్రజలకు ఏది మేలు జరుగుతుందో దాన్ని ఆలోచన చేసి తెలంగాణ ప్రజలు నిర్ణయం తీసుకోవాలి. అందుకే ఈ తెలంగాణ ప్రజల కోసం తెలంగాణ అయితే సోనియమ్మ ఇచ్చింది, కానీ తెలంగాణ ప్రజల ఆకాంక్షలు నెరవేరలేదు. అందుకే సోనియా గాంధీ గారు మళ్ళీ నడుం బిగించి ఈ పేదల కోసం, ఈ ఆడబిడ్డల కోసం, ఈ విద్యార్థుల కోసం, ఈ నిరుద్యోగుల కోసం, ఈ రైతుల కోసం, ఈ మైనారిటీల కోసం, ఈ మహిళల కోసం వినూత్నమైన పథకాలు తీసుకొచ్చి ఆరు గ్యారంటీలను తెలంగాణ ప్రజలకు సోనియా గాంధీ గారు ఇచ్చిండ్రు. రెండు వేల నాలుగులో కరీంనగర్ గడ్డ మీద నుంచి తెలంగాణ ఇస్తా అన్న గ్యారంటీ శ్రీమతి సోనియా గాంధీ గారు మనకిచ్చిండ్రు. మరి ఆ గ్యారంటీని అమలు చేయడానికి ఆంధ్రప్రదేశ్లో పార్టీ మొత్తం ఉనికి కోల్పోయి, కేంద్రంలో అధికారం కోల్పోయి, తెలంగాణలో కష్టాలు ఎదుర్కొన్న ఇచ్చిన గ్యారంటీని నిలబెట్టుకున్న మహానాయకురాలు శ్రీమతి సోనియా గాంధీ గారు. ఆ మా సోనియా గాంధీ గారు తెలంగాణ ప్రజల కోసం మళ్ళీ ఆరు గ్యారంటీలను ఇవ్వడానికి వచ్చిండ్రు. వారు గ్యారంటీలను ఇచ్చిండ్రు.